హలో దోస్తులు, వర్క్ నుంచి వచ్చే దారిలో ఎప్పుడు ఇక్కడ చిన్న చేపలు అమ్ముతా ఉంటారు. కానీ ఈసారి మాత్రం పెద్ద పెద్ద రొయ్యలు కనబడి ఆగిపోయిండు తమ్ముడు. ఇంకా మన ఫేవరెట్ కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయ్యాలా అని పట్టుకొచ్చేసినాము. ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర కచ్చాపచ్చాగా దంచుకొని ధనియా, లవంగాలు, యాలకులు, పట్ట మిక్సీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మగ్గిన తర్వాత ఉల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా టమాటా యాడ్ చేసి రెడీ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసి కాసేపు మగ్గిన తర్వాతకి చేప ముక్కలు వేసేసి నానబెట్టిన చింతపండు రసం యాడ్ చేసి ముక్కల్ని స్పూన్ తో కలపకుండా ఇట్లా కదిపేయాలి. అంతే, పొయ్యి మీన మరిగిందే మసాలా అనేయొచ్చు.
తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
ఇక నా సెక్షన్ అయితే అయిపోయింది. మా తమ్ముడైతే రొయ్యల్ ఫ్రై చేస్తున్నాడు. రొయ్యల్నైతే కాసేపు వేడి వాటర్ లో పసుపేసి ఉంచినాము. పచ్చిమిర్చి, ఆనియన్ లో కొద్దిగా ఉప్పేసి మగ్గిన తర్వాతకి రొయ్యలు అండ్ ఇందాక రెడీ చేసిన ధనియాల మసాలా, ఉప్పు, పసుపు, కారం అండ్ ఫిష్ మసాలా కూడా యాడ్ చేసేసి ఇట్లా చిన్న గ్లాస్ లో వాటర్ పెట్టేసి కాసేపు మూత పెట్టేస్తే తమ్ముడు చేసిన సూపర్ టేస్టీ రొయ్యలు అయితే రెడీ అయిపోయినాయి.